మన ముందున్నారు tadisetty murali mohan గారు. సార్తో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. సార్, ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మీరు పార్టీని వీడడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు? ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సముచిత న్యాయం ఇస్తున్నాము, కల్పిస్తున్నాము అంటూ కూడా కొత్త వారికి కూడా అవకాశాలు ఇస్తున్నారు, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్లు నిలబెడుతున్నారు వైసీపీ పార్టీలో. కానీ మీరు పార్టీ వేయడానికి అసలు ఏంటి, ఏం చూడాలి సార్?
దీనికి పార్టీ వేయటానికి వైసీపీ పార్టీ అండ్ ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న ప్రభుత్వమే కారణం అండి. వీటి మాకు సముచిత స్థానం కల్పించలేనిది నగ్న సత్యం.
సార్, ఇక్కడ చూడాలి అంటే రజనీ గారికి ఇక్కడ ఒక సమన్వయకర్తగా నియమించడం చూస్తే అంటే ముందు నుండి కూడా మీరు ఆశిస్తున్నట్లు కూడా మరి అధి అధిష్టానికి తెలియలేదా, మీరు తెలియజెప్పలేదా, ఎట్లా చూడాలి అసలు?
అయ్యో, అధిష్టానికి తెలియచెప్పకుండా అసలు మనం ఏం ఆశిస్తామండి? సీఎం గారికి నేరుగానే చెప్పాను నాకున్న యాంబిషన్ ఇదని. దానికి ఆయన తప్పనిసరిగా పరిశీలిస్తామన్నారు. పరిశీలిస్తారని ఆశించాం. కనీసం పరిశీలన లేకుండా, కనీసం సర్వేలో రజనీ గారి పేరు కూడా లేనికుండా సర్వేలు చేయించి మరి సడన్గా ఆమెను తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం అంటే ఏ ఏ యొక్క కులమానంతో ఆమె తీసుకొచ్చారని మాకైతే అర్థం కాలేదు. ఆమె ఇక్కడ సామాజిక వర్గంగా పరంగా ఇప్పుడున్న సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా తీసుకొచ్చారా అనుకుంటే ఆమెకు సోషల్ ఇంజనీరింగ్ భాగంగా ఆమెకు ఉన్నట్టు ఓట్లు సున్నా. సరే, ఆమె వ్యక్తిగతంగా సీనియర్ పొలిటీషియను, ఆమె అయితే ఇక్కడ వచ్చి చేస్తాను ఆ దిశగా ఆలోచించిన ఆమె మా మాతో పోలిస్తే చాలా జూనియరు. మేము రాజకీయాలకు వచ్చినప్పుడు ఆమె స్కూల్లో చదువుతున్నాను అనుకుంటున్నాను, నా ఉద్దేశం, నాకున్నటువంటి పరిజ్ఞానం. కానీ మేము స్టూడెంట్ లీడర్గా పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఇప్పుడన్న అధిష్టానికి నేను సవినయంగా తెలిసి మీకు కనుక ఆ ఉద్దేశం సర్వేలో వచ్చిందని మీరు చెప్పాడు జరిగితే ఈరోజు సర్వే చేయించమని రజనీకి నా నా పేరు నా భార్య పేరు పెట్టి చేయమనండి. ఆమెకి నాకు వ్యత్యాసం ఇరవై శాతం ఇరవై శాతం పైన ఉంటేనే మనం మాట్లాడదాం. మరి చేయమనండి సర్వే ఎవరైనా కానీ, ఏ పార్టీ వాళ్ళు కానీ, లేకపోతే ఇప్పుడున్న ఉన్నట్టు వైఎస్ఆర్ చేయమని. ఎక్కడ చేశారండి సర్వే? ఆమె ఎవరు తెలుసండి ఇక్కడ? మొన్న కాక మొన్న ఎలక్షన్లో వచ్చి గెలిచి అదృష్టం కొద్ది మంత్రి అయినంత మాత్రాన ఆమెకి గుంటూరులో సర్వే మంచి రిపోర్ట్ వచ్చిందని అంటే ఇప్పుడు చెప్పుకోవటానికి ఏముందండి, చెప్పుకోవచ్చు. వాస్తవాలకి చాలా దూరంగా ఉంది ఈ విషయం.
మీరు టీడీపీలోకి వెళ్తున్నారు అనే వార్తలు కూడా వస్తున్నాయి సార్. ఏంటి, నిజంగానే టీడీపీలోకి వెళ్తున్నారా? అలాగే టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా కూడా మరి ముందుకు ఈ ఎన్నికలకు వస్తుంది కదా, మీరు యొక్క వ్యూహాలు ఏంటి, మీ యొక్క నెక్స్ట్ స్టెప్ ఏంటి అసలు?
తప్పనిసరిగా మేము రాజకీయాలు కొనసాగాలని కోరుకుంటున్నాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. పార్టీ ఇప్పుడు వైసీపీలోంచి మేము బయటికి వచ్చేది నిర్ధారణ అయిపోయిన తర్వాత ఏదో పార్టీలకు వెళ్ళాలి కదండి, తప్పదు. It is తప్పనిసరి పరిస్థితి. మాకున్నటువంటి నమ్ముకున్నటువంటి వేల కుటుంబాలు ఉన్నాయి. మరి వాళ్ళకి అండగా నిలబాలంటే ఏదో ఒక రాజకీయ పార్టీలో మేము కొనసాగాలి. సరే, ఇప్పుడు ఈరోజు మనం ఒక నిర్ణయం తీసుకొచ్చాము, చూద్దాం, కాలం నిర్ణయిస్తుంది. మరి ఎవరు వచ్చి ముందుగా వచ్చి మా యొక్క బలాన్ని, మా యొక్క పార్టీకి బలంగా మేము మారతామనే ముందు ఫీలింగ్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదిస్తారు. సంప్రదించినప్పుడు అప్పుడు ఆ చర్చల ఫలితాలు ఏమొస్తాయో వేచి చూద్దాం.
రైట్, అది tadisetty murali mohan గారు చెప్తున్న మాటలు. ఇక్కడ ప్రధానంగా వైసీపీ పార్టీలో ఇక్కడ సరైన స్థానం అనేది లేకపోవడం వల్లే, గౌరవం లేకపోవడం వల్లే పార్టీ అనేది వీడడానికి ముందుకు వస్తున్నామని చెప్తున్నారు. ఇంకా రాబోయే కొన్ని రోజుల్లో ఒక మా యొక్క స్టెప్ అనేది ముందుకు చెప్తాం. ఏదైనా సరే ఏ పార్టీలోకి వెళ్ళినా సరే ఎమ్మెల్యే టికెట్ మాత్రం ఆశిస్తామంటున్నారు. ఎందుకంటే గత కొంతకాలం గత కొన్ని సంవత్సరాలు చూసుకున్నట్లయితే ఎంతో పేదలకి దగ్గరగా ఉన్న తాడిశెట్టి బ్రదర్స్ ఇక్కడ కేడర్ కూడా అదేవిధంగా మమ్మల్ని కోరుకున్న ప్రజాసేవలో ఉన్నాం కాబట్టి ఇది ప్రధానంగా ఏ పార్టీ అయినా ఇక్కడ గుర్తి గుర్తించాలంటున్నారు. ఇక్కడ వైసీపీ గుర్తించలేదు లేదు కాబట్టి బయటకు వచ్చామనేది స్పష్టం చేస్తున్నారు. ఏదైనా సరే బరిలో మాత్రం ఉండి తీరుతామంటూ tadisetty murali mohan గారు చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, dial news, విజయవాడ.